అక్టోబర్ 15న శ్రీ paidythalli అమ్మవారి సిరిమాను ఉత్సవం, రాష్ట్ర పండుగగా అమ్మవారి Jatara Mahotsavalu అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ఈవో వెల్లడి. అమ్మవారి జాతర ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయనున్నట్లు ఈవో తెలిపారు. ఉత్సవాల నిర్వహణపై త్వరలోనే జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఒక సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారని అంచనా వేస్తున్నామని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఆలయ పూజారి బంటుపల్లి వెంకట్రావు మాట్లాడుతూ, dasara ముగిసిన వెంటనే వచ్చే మంగళవారం అమ్మవారి సిరిమాను జాతర నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుందని, ఆ ప్రకారమే ఈ ఏడాది జాతర తేదీలు నిర్ణయించామని చెప్పారు. జాతర మహోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారని, భక్తులంతా పెద్ద సంఖ్యలో తరలి ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. తాను వరుసగా 8వ ఏడాది సిరిమాను అధిరోహిస్తున్నట్లు చెప్పారు. తొలేళ్లోత్సవం అక్టోబర్ 14వ తేదీ సోమవారం, ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన సిరిమానోత్సవం అక్టోబర్ 15వ తేదీ మంగళవారం జరుగుతాయని తెలిపారు. శ్రీ paidythalli అమ్మవారి జాతరా మహోత్సవాల వివరాలను మంగళవారం ఆయన ఇక్కడ అన్నప్రసాద భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆలయ పూజారి బంటుపల్లి వెంకట్రావుతో కలిసి మీడియాకు వివరించారు. అమ్మవారి అర్ధమండల దీక్షలు అక్టోబర్ 10 నుంచి ప్రారంభం అవుతాయని పేర్కొన్నారు. అక్టోబర్ 22న పెద్ద చెరువులో తెప్పోత్సవం నిర్వహిస్తామని, 29న ఉయ్యాల కంబాల ఉత్సవం నిర్వహిస్తామని చెప్పారు. అక్టోబర్ 27న కలసజ్యోతి ఊరేగింపు వనంగుడి వద్ద నుండి జరుగుతుందని తెలిపారు. paidythalli అమ్మవారి సిరిమాను జాతర ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం 2019లోనే గుర్తించి ప్రకటించిందని, దీనిపై జీవో నెంబర్ 108 జారీ చేసిందని పేర్కొన్నారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడం జరుగుతుందని, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా పట్టు వస్త్రాలు సమర్పిస్తారని చెప్పారు.